Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర మేము ఈ విధంగా వరలక్ష్మి అమ్మవారిని Ready చేసుకున్నామండి. ఇక్కడ నేను ఫుల్ వీడియో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. ఇక్కడ ముందుగా అమ్మవారి కోసం అమ్మవారికి సంబంధించిన మొత్తం సామాగ్రిని మేము ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకున్నామండి. ఇక్కడ అమ్మవారి సామాగ్రి మొత్తం పెట్టేసుకున్న తర్వాత అమ్మవారి కోసం మేము చీర తీసుకున్నామండి. ఆ చీరను ముందుగా నేను ఇక్కడ చిన్న చిన్న ఈ విధంగా ఎంతైతే అవసరమో మనకు లేయర్స్ అంతే క్లాత్ తీసుకుంటూ చిన్న చిన్నగా మనం ఇక్కడ చూపిస్తున్న విధంగానే ముందు నేను కొంగుని సిద్ధం చేసుకుంటున్నానండి. సో ఈ విధంగా చాలా చిన్నగా పెట్టుకున్నాను. అప్పుడు ఎక్కువ లేయర్స్ వస్తుంది అని చెప్పేసి చిన్న చిన్నగానే మడత పెట్టుకున్నానండి. తర్వాత క్లిప్పుల్ని పెట్టుకుంటే కొంచెం స్టిఫ్గా ఉంటుందని క్లిప్స్ పెడుతున్నాను. అదేవిధంగా ఇక్కడ కొంగుని ఇంకొంచెం ఈ విధంగా సర్దుకోవాలండి. అప్పుడు ఎంత కొంగు కావాలి అని మనం అనుకుంటున్నామో అంతగా కరెక్ట్గా లేయర్స్ వస్తాయి. సో నేను ఇక్కడ కొంగు పాటు మొత్తాన్ని Ready చేసేసుకొని ఇక్కడ క్లిప్ పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిపోయిన చీర ఉంటుంది కదండి, ఆ చీరను కూడా హారిజాంటల్గా ఈ విధంగా చూపిస్తున్నట్టు చిన్న చిన్నగానే మడతలు పెట్టుకుంటున్నానండి. ఎందుకు అనంటే మనకు చింగులు ఎక్కువ వస్తే అమ్మవారి శారీలో అమ్మవారిని చూస్తే చాలా బాగా కనిపిస్తుంది. శారీ కూడా ఇట్లా ఎలాబొరేట్ అయినట్టు కనిపిస్తుంది కదా, అందుకని చెప్పేసి చాలా చిన్న చిన్నగానే నేను మడతలు పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఫుల్ శారీని మొత్తం కరెక్ట్గా మడత పెట్టేసుకున్న తర్వాత అమ్మవారి శారీ కట్టడం కోసం నేను ఈ విధంగా ఒక గుండీలో బియ్యాన్ని తీసుకున్నానండి. స్టిఫ్గా కరెక్ట్గా స్టేబుల్గా ఆగడం కోసం. తర్వాత కొబ్బరికాయకు పసుపు కుంకుమ పెట్టుకొని అమ్మవారికి నమస్కరించుకున్న తర్వాత అమ్మవారి ముఖం రూపం ఉన్న ఈ ప్రతిమను నేను ఇక్కడ కొబ్బరికాయకు కట్టుకుంటున్నానండి. చాలా గట్టిగా కట్టుకుంటే అమ్మవారి ఫేస్ అనేది కదలకుండా స్టిఫ్గా ఉండడం కోసం ఈ విధంగా కట్టుకొని గట్టిగా మనం కట్టుకున్న తర్వాత అమ్మవారికి పసుపు మరియు కుంకుమ గంధం మొత్తం అమ్మవారికి పెట్టుకోవాలండి. అమ్మవారి మొహానికి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను పీట Ready చేసుకొని పీట పైన ముగ్గు వేసుకున్నానండి ఈ విధంగా. తర్వాత నేను శారీ కట్టుకొని సిద్ధం చేసుకున్న అమ్మవారిని ఇక్కడ పెట్టేశాను. తర్వాత మనకు ఏం నగలు వేయాలి అనుకుంటే అమ్మవారికి వేసిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టే చిన్న అమ్మవారి విగ్రహం ఉంటే ఖచ్చితంగా అమ్మవారి పూజలో పెట్టండి. చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది కదండి మేము తయారు చేసుకున్న అమ్మవారు. అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని చెప్పేసి నేను మీ అందరి తరపున కూడా అమ్మవారిని వేడుకుంటున్నాను. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ నేను ఓన్లీ అమ్మవారిని ఏ విధంగా Ready చేసుకున్నాను అనేది మాత్రమే చూపించానండి. పూజా ప్రాసెస్ ఇంకా నేనేం చూపించలేదు. పంతులు గారు వచ్చాక మేము పూజ చేసుకున్నామండి. మన నెక్స్ట్ వీడియోలో అమ్మవారికి మేమేం ప్రసాదాలు సమర్పించాము అనేవి చూపిస్తానండి. సో ప్లీజ్ మీరు ఆ వీడియో కూడా చూడండి. ఓన్లీ అమ్మవారిని Ready చేసిన ప్రాసెస్ని నేను చూపించానండి ఇక్కడ.
Thank you so much for watching my video.